Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి సేద్యపు గిత్తలు అయితే అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా అద్దంకి నుంచి రైతు వెంకటేశ్వర్లు గారు అమ్మకానికి పెట్టారు. వీరు మొత్తానికి వ్యాపారం అయితే చేస్తుంటామని చెప్తున్నారు. మొత్తానికి సంవత్సరంలో 365 రోజులు కూడా మంచి సైజులో ఉన్నటువంటి గిత్తలు అయితే మా దగ్గర అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు. రేటు వివరాలు కానీ, సైజు వివరాలు కానీ, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు నెంబర్ అని కనిపిస్తున్నది. 9676911272 అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు వెంకటేశ్వర్లు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.